ఎంతసేపు అయితే సార్? ఇప్పుడు రైతులు లారీ వేసిన బస్తాలు మళ్ళీ మిల్లు కాడ కటింగ్ అవుతున్నాయటగా.
పక్క గ్రామాల పరిస్థితి ఏంది? మన ఊళ్ళో జిల్లా నాయకులు ఉన్నారు, బాల్క సిద్దిలింగం, నిమ్మక మహేందర్ రెడ్డి వీళ్ళంతా ఉన్నారు. కనీసం మనం 100 మంది రైతులే కొనలేకుంటే చుట్టుపక్కల గ్రామాల రైతుల పరిస్థితి ఏంది, మన రైతుల పరిస్థితి ఏంది? మీ సీఓకి ఫోన్ చేసి లిఫ్ట్ చేస్తారా లేకుంటే కలెక్టర్ కాంటాక్ట్ చేయాలని అడుగు. రెండు లారీలు పంపించాలి. కనీసం అమాలోళ్ళు కూడా పట్టియాలి. ఎన్నో నెంబర్ ఇది?
అన్న నంబర్లు కుప్పలు ఉన్నాయి. కుప్పలు ఉంటే ఇప్పటికి 99 మంది కాంటలైనవి. 99 కాంట అవుతుంది.
99, 99 నెంబర్ అది.
ఎన్ని లారీలు పోయినాయి?
ఓకే. ఏం సార్, ఎన్ని నెంబర్లు ఇచ్చిరా మీరు?
కాంట అవుతుంది ఈరోజు. మరి మనం కటింగ్ చేస్తారంట కదా బాగా. మరి మీరు ఇన్ఛార్జ్ ఉండే ఈడ చేస్తారా, అక్కడ చేస్తారా?
ఇప్పుడు ఇక్కడ ఈడ పెట్టింది ఎవరైనా కొనుగోలు కేంద్రం PACS తరఫున, ఐకేపీ సెంటర్, PACS తరఫున ఏ రైస్ మిల్ పంపుతారు ఇక్కడ నుండి? వెంకటేశ్వర, ఇంకా వేరే రైస్ మిల్ ఉందా? వెంకటేశ్వర రైస్ మిల్లులా ఒక రైతు, మన పెంబర్తికి సంబంధించిన రైతే మొత్తం 10 బస్తాలు కటింగ్ చేసిరనే వాగ్దానం ఉన్నది. ఆ రైతును పిలిపిస్తా. ఆయన చిట్టు ఎంత? ఏం పేరే? మంగ శ్రీశైలంది. ఎంత లిఫ్ట్ చేసిరు, ఎంత కటింగ్ అయింది రిపోర్ట్ ఇస్తారా, లేకుంటే PACS లో అడగాల? ఇన్ఛార్జ్ ఉన్నాడా ఇక్కడ? ఫోన్ చేయి. సంచి వెయిట్ ఎంత రాజన్న?
రాసిస్తే, ఆ పట్టి రాసిస్తే, అంత డబ్బులు పట్టేయాలేమో, మనం కూడా చూసుకుంటాం. పట్టి ఎప్పుడు లేదు ఇంతవరకు. ఏ సంగతి కాదు భాయ్. రైతు గిన్ని బస్తాలు, గిన్ని క్వింటాలని రాసి
ఇప్పుడు లారీ మీద లిఫ్ట్ చేసేటప్పుడు మీకు చెప్తున్నా, కటింగ్ అవుతుంది అంటున్నా, ఏమంటున్నా?
కదా, చెప్పు. ఎంత కట్టండి, ఏం పోయినా, ఎటు
సంచులు ఇస్తే రైతులు ఏ విధంగా ఇట్లా లిఫ్ట్ మన దీనిలో నింపి కాంటకు ఏ విధంగా చేస్తారో, దయచేసి ఇంత పాలకుల నిర్లక్ష్యం ఇంత ఉంది. మన పెంబర్తిల AMC chairman Siddilingam ఉన్నా, PACS chairman Mahender Reddy ఉన్నా, కనీసం మన గ్రామ రైతులకు ఈ తట్టుకు పనికిరాని ఇంట్లో తట్టు కనీసం గంజి వార్చే, అన్నం గంజి వార్చడానికి కూడా పనికిరాని వార్దాలు ఇస్తే మరి రైతులు ఏ విధంగా లిఫ్ట్ చేస్తారు, ఏ విధంగా రైతులకు దాని మీద కటింగ్ తాలున్నదని చెప్పడం అయితే ఇది చాలా చిగ్గుచేటు. మరి ఈ కేంద్రం PACS వారి సంస్థ ఇంత మంచిగా తాలు పట్టిన వడ్లను కూడా కనీసం తరువు మీద
రైతు కల్లాలు కానీ, ఐకే PACS సెంటర్లు కానీ ఓపెనింగ్ చేసిరు. ఎందుకంటే రైతులకు పేరు ఏంటంటే ఊరూరా కళ్ళం ఉంది, మా ఊర్లో మేము అమ్ముకోవచ్చు అన్న మాటే తప్ప వెనకకెళ్ళ ఎంత దోపిడీ అవుతుంది అనేది ఎవరం గమనిస్తలేము. దానికి ఏమైందంటే ఈడ ఎత్తిన బస్తాలు 150, 156 అయితే ఆడ మనకు రిసిప్ట్ రాసి ఇచ్చేది 149. అట్లా ఒక లారీకి ఒక 10 క్వింటాలు, 10 క్వింటాలు, 10 బస్తాలు కటింగ్ అవుతున్నాయి. కాబట్టి దానికి మనం ఈ రైతులంతా మూరబెట్టుకున్నారు. దానికి మేము ఈరోజు వచ్చి రైతులను కానీ ఈ కుప్ప కల్లాలను కానీ సందర్శించి ఇవన్నీ చేసి మేము ఏమంటాం అంటే రైతుల పక్షాన ఒక్క రైతు కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ మా ఊర్లే ఒక AMC chairman, market chairman Balya Siddhalingam ఉన్నాడు. దాని ప్రకారంగా AMC PSCS chairman Nimmathi Mahender Reddy గారు ఉన్నారు. మా ఊర్లో జడ్పీటీసీ దీపికా మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరూ ఉండి కూడా మా ఊరు వెనుకబడిపోతుంది, లిఫ్టింగ్ లేదు, రోజుకు లారీలు కాంటైన బస్తాలు అక్కడనే ఉంటున్నాయి, ప్లస్ కాంటాలు జల్ది అయితలేవు. ఇప్పటికి 2 నెలల కల్లాలు ఓపెనింగ్ అయ్యి దానికోసం రైతులు మూర పెట్టుకోవడంతో తోటి ఈరోజు మేము వచ్చి కల్లాలను సందర్శిస్తున్నాం. ఒక్కొక్క రైతుకు తక్షణమే వెంబడే ఈ వారం 10 రోజుల మొత్తం కల్లా ఖాళీ కావాలని మేము కోరుకుంటున్నాం. దీనికి జై కాంగ్రెస్. రైతులకు కూడా పట్టి తక్కువ పట్టి ఇస్తలేరు లోడ్ కాగానే. దానికి ఈడ ఏ విధంగా పోయిన బస్తాలు ఉన్నాయో, ఏ విధంగా తూకమైందో మిల్లర్ కాడ కూడా అదే విధంగా అదే తూకం ఉండాలి. కటింగ్ చేస్తున్నారు కాబట్టి.